ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. జ్యోతిష చక్రంలోని రెండవ రాశి అయిన వృషభ రాశి వారిని ఒక స్త్రీ రహస్యంగా ఇష్టపడుతుంది. అయితే ఆ స్త్రీ ఎందుకు వృషభ రాశి వారిని ఇష్టపడుతోంది? ఆమె వీరి నుంచి ఏమి ఆశిస్తుంది? ఇక ఆ స్త్రీ వలన మీకు మంచి జరుగుతుందా లేదా చెడు జరుగుతుందా? ఆ స్త్రీ ఎవరో తెలిస్తే మీరు మాత్రం ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. కాబట్టి వృషభ రాశిలో పుట్టిన వాళ్ళు మాత్రం ఎన్ని ముఖ్యమైన పనులు ఉన్నా సరే మీరు చేస్తున్న పనులను పక్కన పెట్టేసి ఒక 10 నిమిషాలు ఈ వీడియోని వినడం ద్వారా మీకు విలువైనటువంటి, అంటే మీ జీవితానికి సంబంధించిన మీ భవిష్యత్తుకు ఉపయోగపడే సమాచారం మీకు తెలుస్తుంది అని చెప్పుకోవచ్చు. కాబట్టి వృషభ రాశి వారు ఒంటరిగా ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకి వెళ్తే కృతిక నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు పుట్టినవారు వృషభ రాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక ఈ యొక్క వృషభ రాశి వారికి శుక్రుని యొక్క అనుగ్రహం చాలా అధికంగా ఉంటుంది. కాబట్టి ఈ వృషభ రాశి జాతకులు వ్యక్తిగతంగా చాలా అంటే చాలా మంచివారు. ఎప్పుడైనా సరే ఎవరైనా సరే వీరి దగ్గరికి సహాయం కోసం వచ్చినప్పుడు వారికి సహాయం చేసి పంపిస్తారు. అలాగే ఎదుటి వారి గురించి ఎప్పుడు మంచిగానే కోరుకుంటారు. వీరి మనసులో చెడు అస్సలు ఆలోచించరు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని ఈ రాశివారు కోరుకుంటూ ఉంటారు. ఇక అన్నింటికీ మించి ఈ వృషభ రాశి వారికి మాత్రం కష్టాలు చాలా ఎక్కువగా ఉంటాయని మనం చెప్పుకోవచ్చు. వీరికి చిన్న వయసులో, యుక్త వయసులో, వృద్ధాప్యంలో ఇలా వీరిని మనం చూసుకుంటూ పోతే ఈ వృషభ రాశి వారికి మొత్తం కూడా కష్టాలే ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. ఈ వృషభ రాశి వారు కష్టజీవులు. చాకిరీ అంటే వీరు పని కోసమే పుట్టారా అని అన్నట్లుగా ఉంటుంది వీరి జీవితం. ఇక వీరి రాశి చిహ్నంలోని ఎద్దులాగా, అంటే ఎద్దు చూడడానికి ఎంత కష్టపడుతుందో, ఎంత చాకిరీ చేస్తుందో, ఎంత సహనంగా ఓర్పుగా పనిచేస్తుందో, అలాగే రాశి చిహ్నం ఎద్దులాగా ఈ వృషభ రాశి వారు వారి జీవితం కూడా కష్టపడి పనిచేసేలాగా ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ వృషభ రాశి వారికి కోపం కూడా అదే విధంగా ఉంటుంది. అలాగే వీరికి శక్తి బలం కూడా అలాగే ఉంటాయి. కాకపోతే ఈ మధ్య ఈ రాశి వారు మాత్రం చిన్న చిన్న అనారోగ్య సమస్యలతో బాధలు పడుతూ ఉన్నారని చెప్పవచ్చు. ఎందుకంటే మన చుట్టూరా నలుగురు వ్యక్తులు మనకు అనుకూలంగా ఉంటేనే ఎంతటి కష్టానైనా మనం మర్చిపోతాం. కానీ ఇప్పుడు ఈ సమయంలో మాత్రం సమాజంలో జనాలు ఏ విధంగా ఉంటున్నారు అంటే తోడేళ్ళలాగా, గుంట నక్కలలాగా తయారయ్యారని చెప్పుకోవచ్చు. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే కనుక బయట వ్యక్తులు అంటే వారికి మన గురించి తెలియదు కాబట్టి అది సహజం. అలాగే బయట వారిని మనం ప్రత్యేకంగా పట్టించుకోకపోయినా సరిపోతుంది. కానీ మన ఇంట్లోనే, మన కుటుంబ సభ్యుల్లోనే ఏంటంటే మనం ఎంత కష్టపడుతూ పనులు చేస్తూ ఉన్నా కూడా మన కష్టం తాలూకు సంపాదనని వారు అనుభవిస్తూ కూడా కనీసం గౌరవ మర్యాదలు అనేవి లేకుండా మాట్లాడుతూ ఉంటారు. ఇది కొంతమంది విషయానికి వస్తే అందరూ అని కాదు, కొందరు అని మనం చెప్పుకోవచ్చు. అలాగే ఈ వృషభ రాశి వారిలో ఏంటంటే కొంతమందిని మనం గమనించినట్లయితే ఇంట్లో వీరికి విలువ ఇవ్వకపోవడం, అలాగే వీరికి గౌరవం ఇవ్వకపోవడం, వీరికి ఎదురు తిరిగి మాట్లాడడం, ఇటువంటివన్నీ కూడా ఇంట్లో వాళ్ళు చేసినప్పుడు ఈ రాశి వారు కొంచెం మానసికంగా కృంగిపోతూ ఉంటారు. అంటే వీళ్ళ కోసమా నేను ఇంత కష్టపడుతుంది, వీళ్ళ కోసమా నేను చేస్తుంది అని అనుకుంటూ ఈ వృషభ రాశి వారు కొంచెం మానసికంగా కృంగిపోతూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఎప్పుడైనా సరే కుటుంబ యజమానిని గౌరవించాలి. భార్య అయినా భర్తను బాగుగా చూసుకోవాలి, భర్త అయినా భార్యను బాగా చూసుకోవాలి. అలాగే ఒకరినొకరు అర్థం చేసుకొని సర్దుకుపోతేనే కుటుంబ సంసారాన్ని సజావుగా సాగుతాయని మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క వృషభ రాశి వారు ఎవరైతే అన్ని రంగాలలో పనులు చేసేవారు ఉన్నారో, అంటే కొంతమంది ఉద్యోగస్తులు ఉంటారు, కొంతమంది చేతి వృత్తుల వారు ఉంటారు, కొంతమంది వ్యాపారస్తులు ఉంటారు, కొంతమంది వ్యవసాయం చేసేవారు ఉంటారు, లేదా చిన్న చిన్న కూలీ పనులు చేసుకునే వాళ్ళు ఉంటారు, డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు, అలాగే కళాకారులు, ఇలా రకరకాలుగా ఆయా రంగాలలో పనులు చేసేవారు ఉంటారు. అయితే ఈ యొక్క వృషభ రాశి వారు పనులు చేసే చోట మాత్రం ఈ రాశి వారిని మాత్రం ఒక స్త్రీ రహస్యంగా గమనిస్తూ ఉంటుంది అని మనం చెప్పొచ్చు. అయితే వీరు మాత్రం ఆమెను పెద్దగా పట్టించుకోరు. కాకపోతే ఆ స్త్రీ ఎవరో కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. ఎందుకంటే వీరి పనుల్లో వీరు చాలా బిజీగా ఉంటారు. కాకపోతే ఆ స్త్రీ మాత్రం వీరిని గమనిస్తూ ఉంటుంది. ఇక ఈ వృషభ రాశి వారు మగవాళ్ళు కావచ్చు, ఆడవాళ్ళు కావచ్చు, వీరు చాలా అందంగా, చూడడానికి చక్కగా అందంగా ఉంటారు. మంచి ఎత్తుతోటి, చక్కటి ముఖ వర్చస్సుతోటి, మంచి పర్సనాలిటీతోటి, వీరి ముఖంలో లక్ష్మీ కళతో చూడగానే వీరు ఎదుటి వారిని ఆకర్షించే విధంగా వీరు ఎంత అందంగా ఉంటారు. ఈ విధంగా ఈ వృషభ రాశి వారు మంచి రూపవంతులు, మంచి గుణవంతులు, అలాగే మంచి సంస్కారవంతులు అని మనం చెప్పుకోవచ్చు. ఇక వృషభ రాశి పురుషులు ఎవరైతే ఉన్నారో వారు స్త్రీలను బాగా గౌరవిస్తారు. అంటే పెద్దవాళ్ళైతే తల్లితో సమానంగా, చిన్నవాళ్ళైతే తోడబుట్టుతో సమానంగా చూసుకుంటూ ఉంటారు. ఎందుకంటే వీరు కష్టాల్లో నలిగి పెరిగిన వ్యక్తులు కాబట్టి ఎవరితో ఏ విధంగా ఉండాలి అనే విషయాలు ఈ వృషభ రాశి వారికి చాలా బాగా తెలుసు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ వృషభ రాశి వారు తమ పనుల్లో మాత్రం బిజీగా పనులు చేస్తున్నప్పుడు ఆ స్త్రీ వీరిని పదే పదే గమనిస్తూ ఉంటుంది. అంటే వీరు పనిచేసే విధానాన్ని చూస్తూ ఉండడం, అలాగే వీరు ఎవరితోనైనా మాట్లాడుతుంటే వారి మాటలను గమనించడం, ఈ విధంగా ప్రతిదీ తెలుసుకోవడం, వారి గురించి వేరే వారిని ఆసక్తిగా అడిగి తెలుసుకోవడం, ఈ విధంగా ఆ స్త్రీ కొన్ని సంవత్సరాలుగా మిమ్మల్ని మాత్రం గమనిస్తూ ఉంటుంది. కొన్ని సంవత్సరాలు అవ్వచ్చు, కొన్ని నెలలు అవ్వచ్చు, లేదా కొన్ని రోజుల నుంచి కూడా అవ్వవచ్చు. ఈ విధంగా అయితే ఆ స్త్రీ మాత్రం మిమ్మల్ని గమనిస్తూ ఉంది. మీరు మాత్రం పెద్దగా ఆమెను పట్టించుకోరు, మీ పనుల్లో మీరు ఉంటారు. ఒక్కోసారి చూసినా కూడా ఏముందిలే అని చెప్పేసి మీరు లైట్గా తీసుకుంటారు. కొంతమంది ఏంటంటే డేర్ చేసి మరీ ముందుకు వచ్చి మాట్లాడడం అనేది జరుగుతుంది. ఇక ఆ స్త్రీని మీరు ఎలా గుర్తుపట్టాలి, ఆ స్త్రీ ఎవరు అనే సందేహం మీకు వస్తే కనుక, ఆ స్త్రీ ఎవరు అనే విషయానికి వస్తే, ఆ స్త్రీ మీరు పనులు చేసే చుట్టుపక్కల ఉండి ఉండవచ్చు, లేదంటే మీ ఇరుగు పొరుగు వారిలో ఉండవచ్చు, లేదంటే ఆ స్త్రీ మీ బంధువుల్లో కూడా ఉండవచ్చు, లేదా మీ స్నేహితుల్లో ఉండవచ్చు. తను ఏంటంటే ఏదో ఒక రూపంలో ఒక కారణం లేకుండా మీతో మాట్లాడడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఆ సూచనను బట్టి మీరు గుర్తుపట్టవచ్చు. ఇక ఆ స్త్రీ మీతో తరచుగా మాట్లాడడం, మిమ్మల్ని తరచుగా పొగడడం, మీ ఫోన్ నంబర్ తీసుకొని పదే పదే మాటి మాటికి మీకు ఫోన్లు చేయడం, ఈ విధంగా ఆమె చేస్తూ ఉంటుంది. మరి ఆ స్త్రీ ఎవరు అంటే, ఎందుకు ఆ విధంగా అలా చేస్తుంది అంటే గనక, ఇక్కడ మనం ప్రతి ఒక్కరిని తప్పుగా ఆలోచించవలసిన అవసరం లేదండి. ఎందుకంటే ఆడవారికైనా మగవారికైనా మనుషులందరూ ఒకటే, మనసులు అన్నీ ఒకటే. ఒక్కోసారి ఏంటంటే కొంతమంది వారు చేసేటటువంటి పనుల విధానం కానివ్వండి, మాట తీరు కానివ్వండి, వారి ప్రవర్తన కానివ్వండి, వారు చురుకుగా ఉండేదాన్ని బట్టి, వారు హుషారుగా నడుచుకునేదాన్ని బట్టి కొంచెంగా డిఫరెంట్గా ఉంటే వారిని ఆ విధంగా అందరూ చూస్తూ ఉంటారు కదా. కాబట్టి ప్రతి చూపులో మనం తప్పులు వెతకూడదు. ఎందుకంటే కొంతమంది అభిమానంతో మనను చూసేవారు ఉంటారు, ఫ్రెండ్లీగా చూసేవారు ఉంటారు. కాబట్టి మంచిగా మనం తీసుకోవాలన్నమాట. ఎప్పుడైనా సరే ఏ విషయంలోనైనా సరే మనం మంచిగానే తీసుకోవాలి, చెడును వదిలివేయాలి. ఎందుకంటే కొంతమంది ఆడవారికి మగవారికి నచ్చుతారు, అలాగే మగవారికి ఆడవారు నచ్చుతారు. కాబట్టి అది మన మనసుకు తీసుకునే విధానం బట్టి ఉంటుంది. ఒకవేళ వాళ్ళు మనకన్నా పెద్ద వయసులో ఉంటే మీ తోడబుట్టిన వాళ్ళలాగా, అక్కలాగా, మీ తల్లిలాగా అనుకోండి, లేదా మంచి స్నేహితులుగా అనుకోండి. ఇంకా పెద్ద వయసులో ఉంటే వారిని మీ తల్లితో సమానంగా చూడండి. అంతేకాని ఇక్కడ ఎక్కడా కూడా తప్పు పట్టేటువంటి అవసరమైతే లేదండి. కాబట్టి ఆ స్త్రీ కూడా మిమ్మల్ని ఎటువంటి చెడు దృష్టితో చూడడం లేదు. మీ మీద చాలా గౌరవంతో, మీ మీద ఎంతో మర్యాదతో, అంటే మీ యొక్క పని విధానం బట్టి, మీ యొక్క కుటుంబంతో మీరు ఉండేటటువంటి పద్ధతిని, మీ కుటుంబాన్ని మీరు బాగా చూసుకునే విధానం దాన్ని బట్టి, అలాగే మీరు సంపాదించే విధానంతో బట్టి మీలో ఉండే నీతి నిజాయితీ నచ్చి తను మిమ్మల్ని అభిమానిస్తూ ఉంది, మిమ్మల్ని గౌరవిస్తూ ఉంది. అంతేకాని ఆ స్త్రీ వల్ల మీకు ఎటువంటి నష్టము ఉండదు. కాబట్టి ఇది మీరు గమనించండి. అదేవిధంగా ఏంటంటే ఈ వృషభ రాశి వారిలో పురుషులు వివాహం కాని వారైతే, ఒకవేళ ఆ స్త్రీకి కూడా వివాహం కాకపోతే గనక మీరు ఆ స్త్రీని వివాహం చేసుకోవచ్చు. ఎందుకంటే మనం ప్రేమించే వారి కన్నా కూడా మనల్ని ప్రేమించేవారు దొరకడం నిజంగా అదృష్టం అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఆ స్త్రీ కనుక మీ మీద అంత ప్రేమ చూపిస్తున్నప్పుడు అటువంటి అమ్మాయిని మీరు వివాహం చేసుకోవడం వలన మీ యొక్క జీవితం అనేది చాలా అంటే చాలా బాగుంటుందని చెప్పాలి. కాబట్టి ఒకసారి మీ ఇంట్లో మీ పెద్దవాళ్ళతో మాట్లాడి ఆ స్త్రీ గురించి వివరించి మీరు ఆమెను వివాహం చేసుకోండి. లేదు మాకు ఆల్రెడీ వివాహం అయ్యింది అని మీరు అనుకుంటే ఆ స్త్రీని ఇంతకు ముందు చెప్పినట్లుగా ఒక మంచి స్నేహితురాలుగా, ఒక అక్కలాగా, ఒక చెల్లిలాగా, ఒక తల్లిలాగా మీరు ఈ విధంగా చూడండి. అంతేకాని మిమ్మల్ని అభిమానిస్తున్నారని చెప్పి ఎప్పుడూ చులకనగా చెడుగా చూడకండి. గౌరవాన్ని ఎప్పుడు కూడా ఇచ్చిపుచ్చుకుంటూ ఉండాలి. అంటే ఇక్కడ ఈ వృషభ రాశి పురుషులు ఎప్పుడు కూడా ఎవరిని కూడా తక్కువగా చూడరు. ముఖ్యంగా స్త్రీలను చాలా బాగా గౌరవిస్తూ ఉంటారు, ఎంతగానో అభిమానిస్తూ ఉంటారు. ఇక ఆ స్త్రీ మీ మీద అభిమానంతో మీరు చేసే ప్రతి పనిలో మీకు సహాయం చేయవచ్చు. ఉద్యోగస్తులకు ఆ స్త్రీ తోటి ఉద్యోగురాలి వలె మీకు ఆఫీసులో పనుల్లో సహాయం చేయవచ్చు. ఇక వ్యాపారస్తులకు వ్యాపారంలో ఆ స్త్రీ వ్యాపారంలో టిప్స్, మెలకువలు ఇవ్వవచ్చు. ఆర్థిక పరంగా మీకు ఎంతో సహాయ సహకారాలు ఆర్థిక పరంగా మీకు ఇవ్వచ్చు. లేదంటే ఆ స్త్రీ మీ భార్య కావచ్చు, మీ తల్లి కావచ్చు, మీ కూతురు కావచ్చు, లేదా మీ తోడబుట్టిన మీ అక్క చెల్లి కావచ్చు. కాబట్టి వృషభ రాశి వారు స్త్రీలను గౌరవించండి. ముఖ్యంగా వృషభ రాశి వారు మీ శత్రువులను దూరంగా పెట్టండి, కోపాన్ని తగ్గించుకోండి. కాబట్టి ఆ స్త్రీ వల్ల మాత్రం మీకు మీ జీవితంలో 100% ఉపయోగమే ఉంది, కానీ ఎటువంటి నష్టము లేదు. అలాగే వృషభ రాశి వారు చాలా మంచివారు, కష్టజీవులు. వారి కష్టాన్ని వారు నమ్ముకుంటారు, ఎవరి మీద ఆధారపడి అస్సలు బ్రతకరు. అలాగే వీరు తమ జీవితంలో తమ కష్టంతో డబ్బులు బాగా సంపాదిస్తారు, ఎంతో ఉన్నత స్థితికి చేరుకుంటారు. ఇక గతంతో పోల్చుకుంటే ఇప్పుడు మీకు ఆర్థిక సమస్యలు తగ్గిపోయాయని చెప్పొచ్చు. ఎందుకంటే గ్రహాలు కూడా మీకు అనుకూలంగా చాలా బాగా పనులు చేస్తున్నాయి. ఇప్పుడు మీకు లాభస్థానంలో, ధనస్థానంలో బృహస్పతి, అలాగే సూర్యభగవానుడు, బుధుడు సంచారం చేస్తున్నారు. ఇక ధనస్థానంలో శని భగవానుడు సంచారం చేస్తున్నారు. దీని కారణంగా కెరీర్ పరంగా మీకు అన్ని రంగాలలో విజయాలు అందుకుంటారు. ఇక వృషభ రాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి ఇంట్లో ప్రతినిత్యం దేవునికి దీపం వెలిగించండి. శుక్రవారం రోజున లక్ష్మీదేవికి రావి ఆకుపైన నేతితో దీపాన్ని వెలిగించండి. సోమవారం రోజున శివయ్యకు పాలతో అభిషేకం చేయండి. రాత్రి నానబెట్టిన శనగలను ఉదయం గోమాతకు మీ చేతితో ఆహారంగా అందించండి. ఇటువంటి పరిహారాలు, నియమాలు పాటించండి. మీకు మీ జీవితంలో ఇక తిరిగే ఉండదు అని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.